సీసీసీ నస్పూర్లోని సింగరేణి పాలిటెక్నిక్ కళాశాల వద్ద విద్యార్థులు నిరసన ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. గత 3 రోజులుగా లెక్చరర్లు విధులకు హాజరు కాకపోవడంతో పాఠాల బోధన జరగడం లేదని అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతూ పాలిటెక్నిక్ కళాశాల వద్ద విద్యార్థులు ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. రోడ్డుపై బైఠాయించి లెక్చరర్లను విధుల్లోకి తీసుకుని తమకు సక్రమంగా విద్యా బోధన జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. 3 రోజులుగా విద్యా బోధన జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. లెక్చరర్లను వెంటనే విధుల్లో తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. పోలీసులు వచ్చి విద్యార్థులతో మాట్లాడినప్పటికీ వారు ఎంతకు వినలేదు. లెక్చరర్లు వచ్చి విద్యార్థులకు నచ్చజెప్పడంతో ఆందోళన విరమించారు. రేపటిలోగా సమస్యను పరిష్కరించి తమకు క్లాసులు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని వారు సింగరేణి అధికారులను కోరారు. విద్యార్థుల ఆందోళనకు ఎస్ఎఫ్ఐ నాయకులు మద్దతుగా నిలిచారు. కళాశాలలో నెలకొన్న సమస్యపై సిటీ కేబుల్ అధినేత మహమ్మద్ moulana ప్రిన్సిపల్ శ్రీనివాసరావుకు ఫోన్ చేయగా ఆయన కాల్ లిఫ్ట్ చేసి కట్ చేశారు. మరోసారి కాల్ చేయగా ఎంతకు లిఫ్ట్ చేయలేదు. రిటైర్మెంట్ సమయంలో ప్రిన్సిపల్ ఇలాంటి చర్యలు పాల్పడడం సరికాదని ఆయన అన్నారు.
చదువు కావాలా?
చదువు కావాలి టీచర్లు.
ఒక్కరు మాట్లాడు, ఒక్కరు మాట్లాడు, ఒక్కరు మాట్లాడు.
టీచర్లు రాగలరా?
పిల్లల్ని మేము ఆపినామా? పిల్లల్ని మేము ఆపినామా? పిల్లల్ని మేము ఆపినామా?
మీరు ఇప్పుడు రాంగ్ ఫీడ్ ఇచ్చారు కదండి, మేము రెచ్చగొడుతున్నామని.
మీకు ఇచ్చారు, మీరు రాంగ్ ఫీడింగ్ ఎందుకు ఇచ్చారు?
మీరు రాంగ్ ఫీడింగ్ ఎందుకు ఇస్తున్నారు మీరు?
మీరు పైకి మీరు ఎందుకు రిపోర్ట్ చేసిండ్రు?
ఎవరు ఎవరు మాకు వచ్చిన రిపోర్ట్ ఇచ్చినాం.
ఫ్యాకల్టీ వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారని మీరు ఎందుకు రిపోర్ట్ చేసిండ్రు?
అరే మీకు
సైలెంట్ ఉండండి. ఏమో రెచ్చిపోయింది అనుకో చెప్తున్నా.
కాదన్నా, మేము రెచ్చగొడుతున్నామని చెప్తున్నారు కదా రిపోర్టు.
ఏమో బాగానే లొల్లి పెడతారు వాళ్ళ ముంగట. తమాషా చేస్తారు ఈడ. చదువుకొని వచ్చిర్రు, చదువుకోండి.
మీరు ఎందుకు రిపోర్ట్ చేసిండ్రు?
వాళ్ళు చదువు కావాలని అడుగుతున్నారు, చదువు కావాలని
వాళ్ళు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు.
మీరు సపరేట్, మిమ్మల్ని విలువలు మీరు సపరేట్ ఉండాలి.
అడుగుతున్నారు. పిల్లలు మీరు రాంగ్ ఫీడ్
మిమ్మల్ని విలువలే సపరేట్ ఉండాలి.
మీరు రాంగ్ ఫీడింగ్ ఎందుకు ఇచ్చారు?
ఇచ్చారండి, రాంగ్ ఫీడ్ ఇచ్చారు మీరు.
ఎవరు
మీరే
ఫ్యాకల్టీ ఇక్కడ ఉండి రెచ్చగొడుతున్నారని చెప్తే మాకు బాధ కదా.
మీరు రాంగ్ ఫీడింగ్ ఎందుకు ఇచ్చారు?
ఫోన్ చేసి చెప్తున్నారు, వాళ్ళు
ఎందుకు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు మీరు
మా సార్కి చెప్పుకున్నా.
సొంతంగా వచ్చి వాళ్ళు చేసుకుంటున్నారు,
రాంగ్ ఎందుకు చెప్పారంటున్నా?
మరి ఇక్కడ ఎందుకు మీటింగ్ పెడతారు వాళ్ళతో మీరు?
వాళ్ళకి చదువు కావాలని అంటున్నారు.
మీ మీటింగ్ లంచ్ బ్రేక్, అది లంచ్ టైము
వాళ్ళకి లంచ్ టైం అండి, లంచ్ టైం వాళ్ళకు.
సగం మంది లంచ్కు పోలే అట.
ఒకటి అవుతుంది, 1:41.
సగం
మీకు లంచ్ బ్రేక్ ఎప్పుడు?
మేము లంచ్ చేసి వచ్చినాం.
లంచ్కు పోయినరా? చాలా ఇక
1 నుంచి 2 గంటల వరకు లంచ్. వాళ్ళు ఇంకెప్పుడు పోవాలి?
వాళ్ళు ఇష్టమైన టైంకి పోతారు,
లంచ్కు పోలే అట.
వాళ్ళు ఇష్టమైన టైం పోతారు. 1 నుంచి 2
2 గంటలకు లంచ్
మేము లంచ్ చేసి
గంటల వరకు టైము.
పోవాలి.
వచ్చినాం అంకుల్, లంచ్ చేసి వచ్చినాం. ప్రతి ఒక్కరు లంచ్ చేసి వచ్చారు ఇక్కడ.
హాస్టల్ వాళ్ళు పోలే ఇంకా.
చెప్పు రా, లంచ్ చేసి వచ్చినా చెప్పు.
అలా మూడ కూకోండి.
రోజుకి ఎంతమంది లంచ్ పోతారు, ఎంతమంది? తెలియక అడుగుతున్నా కానీ రోజు ఇంటర్న్షిప్ పెడుతున్నావా మనం?
మీరు సపోర్ట్ చేస్తారు వాళ్ళకు. ఒక్కరు మాట్లాడు, మరి ఒక్కరు మాట్లాడు, మాట్లాడు,
ఒక్కరినే మాట్లాడతాను కదా, ఎంతమంది మాట్లాడు, ఒక్కరినే మాట్లాడతాను కదా, మాట్లాడతాను కదా. వాళ్ళు ఎవరు సపోర్ట్ లేదు, మేమే వచ్చి మేమే కూర్చున్నాం.
మరి కూకో.
అవును అవును.
మీరు ఏం మాట్లాడకండి ఇక.
పిచ్చి పిచ్చిగా నగరాలు చేస్తే మేము కూడా స్టూడెంట్ల నుంచి వచ్చిన వాళ్ళమే. పిచ్చి పిచ్చిగా చేయకు.
ఏ తమాషా చేస్తారు? ఎవరితో పెద్ద గొప్ప అనుకుంటారు ఏంది?
ఏమనుకుంటారు? చదివేది డిప్లొమా చేస్తారు పెద్ద, ఏమనుకుంటారు? తురుముకాయలు అనుకుంటారా?
అరే నడు కూర్చోపోరు, కూర్చోపోరు.
మేము 100 మంది ఉన్నామని అనుకుంటారా?
ఆ 100 మంది 200 మంది ఏం కాదు.
కూర్చోపోరు.